సిక్స్ తెలంగాణ ముఖ్యంగా రేపు అంటే ఆరవ తేదీ నాడు హైదరాబాద్ సమీపంలో తుక్కగూడ మహేశ్వరం నియోజకవర్గం తుక్కగూడ రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో జరుపతల పెట్టినటువంటి భారీ బహిరంగ సభ జనజాతర కార్యక్రమం ఉంది కాబట్టి ఆ సమావేశాన్ని విజయవంతం చేసే కొరకు ఈ హుజనాబాద్ నియోజకవర్గం నుండి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సానుభూతిపరులు అభిమానులు అధిక సంఖ్యలో అన్ని గ్రామాల నుంచి క్షేత్రస్థాయి నుంచి పాల్గొని అక్కడ తుక్కగూడలో జరిగేటువంటి జనజాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ఆ కార్యక్రమంలో మా ప్రియతమ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు అదేవిధంగా మేము భావిస్తున్నటువంటి భావి భారత ప్రధాని యువ నాయకుడు భారత జాతి పేద ప్రజల ఆశాశ్యుతి అని కోరుకుంటున్నాం రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు తదితర కాంగ్రెస్ ఏసీసీ పెద్దలంతా కూడా పాల్గొనేటువంటి ఆ నిందైన సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం అదొకటి కాదు గతంలో శాసనసభ ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తుప్పగూడలోని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దానికి అనుసంధానంగా ఇప్పుడు కూడా తుప్పగూడలోనే రాజీవ్ గాంధీ మరి ప్రాంగణం లోపల ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్యమైన విశేషం ఏమిటి అంటే భారతదేశంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజానికం కొరకు సంక్షేమ పథకాలు రైతు రైతుల కొరకు అమలు పరిచేటువంటి కార్యక్రమాలు వీ నటిని అన్నిటినీ కూడా రూపకల్పన చేసి ఒక ఎన్నికల మేనిఫెస్టోను అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తయారు చేసింది ఆ మేనిఫెస్టోను సెంటిమెంట్గా తెలంగాణలోనే తెలంగాణలో జరిగేటువంటి రేపు ఆరు తారీఖున జరిగబోయేటువంటి తుక్కగూడ సమావేశంలో జనజాతరలో ఆ మేనిఫెస్టో విడుదల చేయడం కూడా తెలంగాణ ప్రజల అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం ఆ సందర్భంగా వారు మేనిఫెస్టో ప్రకటిస్తారు ఆ మేనిఫెస్టో ద్వారా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా మళ్ళీ గ్రామాలలోకి పోయి రేపు మే మూడున అటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మరి ఏ విధంగా ప్రజలు చైతన్యవంతం చేయాలి సమాయక్తం చేయాలి కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు డేగా ఏ విధంగా కూరగట్టుకోవాలని దాని మీద ఒక కూలంకషమైనటువంటి చర్చ జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలు నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు మరి ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ ముఖ్యమైనటువంటి నాయకుల ఆధ్వర్యం లోపల మరి గౌరవశ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మంత్రివర్యుడు వారి నాయకత్వాన్ని పటిష్టపరిచే విధంగా మరి కొంచెం మందిని తరలించాలని సందర్భంగా